Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మన Medchal Malkajgiri జిల్లాలోని Keesara మండలంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ అనేకమైన సమస్యలు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేయడం జరుగుతుంది. ఆ సమస్యలు ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు లక్ష్మీనారాయణ అండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు Keesara. కొద్దిగా ఏంటంటే ఇవన్నీ బాత్రూమ్లు అన్నీ నిండిపోయినాయి, కొద్దిగా పట్టించుకోవాలి గవర్నమెంట్ అని మనీ చేస్తాం.
ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు మరి అవి ఇప్పుడు పట్టించుకోకపోవడం వల్ల?
ఇక పట్టించుకోవడం అంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నదిగా అండి. వాస్తవానికి బోరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే లీడరే వేయించిండు, కోమటి రమేష్ అని అతడే వేయించిండు. అప్పుడు ఫస్ట్ ఎవరు పట్టించుకోకుండే, నేనే ఉండి దగ్గర ఉండి వేయించిన. ఆయన లీడర్ చెప్తే ఆయన్నే పట్టించుకొని కొద్దిగా హెల్పింగ్ చేసిండు. కాంగ్రెస్ లీడర్ ఆయన కూడా.
ఇప్పుడు ఆ సెప్టిక్ ట్యాంక్ నిండింది అని అంటున్నారు కదా, ఎవరికైనా చెప్పినారా మరి?
చెప్పినామండి, చెప్పినాం కానీ జర వస్తాము వస్తామని చెప్తున్నారు.
ఎన్ని రోజులు అవుతుంది చెప్పి?
చెప్పి కూడా ఒక రెండు నెలలు అయిపోతుంది.
రెండు నెలలు అయిపోతుందా? మరి ఆ వేస్ట్ వాటర్ ఎక్కడ పోతున్నాయి?
అక్కడ పక్క గుంత ఉందండి, ఆ గుంతలో ఉండి పట్టి ఇది అయిపోతుంది, లేకపోతే గుంత లేకపోతే బయటకు వెళ్ళిపోతుండే, ప్రాబ్లం అవుతుండే. కొద్దిగా పట్టించుకొని ప్రభుత్వం జర ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది. కొద్దిగా రోడ్డు కూడా పట్టించుకోవాలి ప్రభుత్వం ఉండి. రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వందల బండ్లు వస్తున్నాయి. ఆ వర్షాకాలం వస్తే బండి కూడా వస్తలేదు మాకు. ఆ బండ్ల దిక్కెళ్ళి మాకు ఎఫెక్ట్ అవుతుంది. ఏది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చే బండ్లు గుంతలు పడి వర్షాకాలం వచ్చి అందులోకి రావస్తా కూడా రావస్తలేదు. కొద్దిగా ఆ మేడం కూడా పట్టించుకోవట్లేదు. ఏది సబ్ రిజిస్టర్ మేడం ఆమె పట్టించుకోలేదు. ఇన్ని డబ్బులు వస్తున్నాయి ప్రభుత్వానికి, ఈ రోడ్ అన్న శాంక్షన్ చేయించుకోనికి లేదు. ఆమె కాళ్ళు కూడా గుంతలకెళ్ళి వస్తుంది. మరి పబ్లిక్ ఎట్లా పోతున్నారు అని కూడా ఆలోచన లేదు.
స్కూల్ పిల్లలు కూడా పోతున్నారంటే
స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది ఉంది.
బస్సు కావాలంటున్నారు, మరి అది నిజమేనా?
బస్సు హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణ కూడా హండ్రెడ్ నెంబర్ కూడా ఇందాక రమ్మని చెప్పిన రెండు సార్లు కూడా ఇప్పటి వరకు కూడా వస్తలేరు.
పెట్రోలింగ్ వాళ్ళు వస్తలేరు,
పెట్రోలింగ్ వాళ్ళు కూడా వస్తలేరు. ఎందుకంటే రావాలి కదా. రెండు సార్లు చెప్పిన అయ్యా ఇట్లా దొంగలు వస్తారు, ఇక్కడ అడవిలో ఉన్నట్టున్నది, ఒకసారి వచ్చి చెకింగ్ చేసుకోమంటే కూడా ఇంతవరకు కూడా ఎవరు వస్తలేరు, రెస్పాన్స్ లేదు.
నా పేరు మంగ, Medchal Malkajgiri జిల్లా Keesara Mandal. ఇప్పుడు డ్రైనేజ్ అవి చిన్నగా ఉండే అవి ఫుల్ అయిపోయినాయి. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే వర్షం పడ్డ స్మెల్ వచ్చేస్తుంది, అది ఫుల్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది ఆల్రెడీ. వార్డ్ ఆఫీస్ వాళ్ళకి చెప్తే మీరే చేసుకోవాలి, మీరే ఎత్తిపియాలని వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. మళ్ళీ ఇద్దరిని ఇద్దరిని పంపించమంటే పంపిస్తే అక్కడ పక్కన గుంత వేరే వాళ్ళ ల్యాండ్, అది పట్టా వాళ్ళది. ఇప్పుడు ఖాళీగా ఉంది కనుక అందులో పంపించడం. రేపు వాళ్ళు వచ్చి కూడా అబ్జెక్షన్ చేస్తే అసలు మేము ఏం చేయాలి, ఇక మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల ఇప్పుడు దోమలు ఈగలు రావడం వల్ల ఫీవర్స్ వస్తున్నాయి పిల్లలకు కూడా. బయటకు వెళ్ళాలంటే కొంచెం సీసీ రోడ్ ఒకటి ప్రాబ్లం ఉంది. మధ్యలో ఎవరి కాలనీలకి వెళ్ళినా మా ప్లేస్లకి వస్తున్న వాళ్ళు కట్టేస్తున్నారు. ఆ సీసీ రోడ్ ఒకటి క్లియర్ చేసేస్తే బెస్ట్ ఉంటుంది. రోడ్లు ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది,
మూడు నెలల నుంచి అట్లాగే పోతుందా?
అట్లానే పోతుంది.
మరి ఎట్లాంటి సమస్యలు నిండుతుంటే ఆ వాసనకి ఎట్లా?
వాసన వస్తుంది, ఇక డోర్స్ పెట్టేసుకొని ఉంటున్నాము, ఇంకేం చేయలేం పరిస్థితి. బయట లేకనే కదా మాకు ఇచ్చారు, లేని వాళ్ళకే ఇండ్లు ఇచ్చారు.
మరి మీరు కం
చెత్త బండి కూడా రాదు సార్. చెత్త తీసుకుపోయి మంది పో అక్కడ ఇక్కడ పడేస్తుంటే అన్ని ఈగలు దోమలు అంతే. ఆ చెత్త బండి ఎప్పుడూ వస్తలేదు.
ఎప్పుడు వస్తలేదా? మరి ఎక్కడ వేస్తున్నారు అంతా?
ఇగో ఇక్కడ తెచ్చి వేస్తాం, అక్కడ వేస్తాం, వస్తుంది కానీ మరి రాంది ఏం చేయాలి సార్?
మరి అది మీకే వాసన వస్తుంది కదా,
ఎక్కడైనా ఎత్తుకపోదామని ఇగో ఇక్కడ ఖాళీగా ఉందని అక్కడ వేస్తాం.
మరి అధికారులకు చెప్పలేదా ఆ విషయం కూడా?
చెప్తూనే ఉన్నాం, అన్ని అందరికీ చెప్తూనే ఉన్నాం. బస్సు కూడా వేస్తే బాగుంటుంది కదా సార్. ఒక రౌండ్ ఇటు వచ్చిపోతే మాకు కూడా నిమ్మ పనులకు పోయేటోళ్ళమే ఉన్నాం అందరం. అంత దూరం నడవాలంటే కష్టం అవుతుంది.
అవును.
అందుకే ఒకసారి రౌండ్ ఇక్కడ వచ్చిపోతే అయిపోతుంది సార్.
मेरा नाम फरजाना है। मैं Keesara डबल बेडरूम में रहती हूँ। यहाँ हर चीज़ की सहूलत है, मगर बाथरूम की वो क्या बोलते हैं, पूरा हौज़ भर गया और कचरा बहुत है, सांपा बहुत आ रहे हैं, छोटे छोटे बच्चे हैं और बस की एक सहूलत हुई तो बस है हमारे को। हर चीज़ की प्रॉब्लम तो सही है, मगर ये इससे बहुत डर हो रहा हम लोग को। सांप तो हर दो दिन तीन दिन को एक सांप मारते रहते हम लोग। ज़रा मेहरबानी करके आप लोग ज़रा कचरा भी देख लिए तो मालूम आप लोगों को भी मालूम हो जाता ना, हम ना सही बोल रहे हैं या झूठ बोल रहे हैं। कितने बार बोले कोई हम लोगों के पीछे कोई जिम्मेदार बढ़ रहे नहीं, आगे बढ़ रहे नहीं, कोई हमारे को आके कोई देख रहा नहीं। बस ये। हाँ आए थे, बोले करते माँ करते बोल के। बाथरूम की तो बहुत परेशानी है, दोपहर में बैठ नहीं सकते घरों में, पूरी बदबू पूरा देखने का रहता। कोई आके देखे तो मालूम होता ना, कोई आते नहीं, कोई देखते नहीं, तो कहाँ से होएगा। इसलिए आप लोग भी जाए कचरा देखो एक बार कैसा है, कचरा देखे तो भी मालूम होता।
చూసాం కదండి, Keesara డబల్ బెడ్రూమ్లలో చాలా అనేకమైన సమస్యలు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, నివాసికులు వాళ్ళు ఆందోళనగా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ సెప్టిక్ ట్యాంకు నిండిపోయి అక్కడ ఉన్నటువంటి అధికారులకు, స్థానిక అధికారులకు చెప్పినా కూడా వాళ్ళు ఇంకా పట్టించుకోవడం లేదు. ఆ సెప్టిక్ ట్యాంకు నిండిపోయి దుర్వాసన రావడం జరుగుతుంది. గత మూడు నెలలుగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ వెంకట్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.